ఇలాంటి వ్యక్తులపై అంటే ఎవరైతే డ్రైవర్ చేసిన తప్పిదంకు మద్యం తాగిన చేసిన తప్పిదమో తాగిన రోగుల కారణంతో ఒక 34 కుటుంబాల విషయాలంటే మరి ఘోరమైన పరిస్థితి. 15 మందికి కాళ్ళు చేతులు విరిగిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఇంకా హాస్పిటల్లో సర్జరీలు చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు జరగకముందే ఇలాంటి వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని వారి కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా చూద్దాం, క్షతగాత్రులకు వేముల పరామర్శ. చూద్దాం ఒకసారి. రూరల్ మండలం మల్లారం గండి వద్ద జరిగిన ప్రమాదంపై మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న వారిని జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రైవేటు దవాఖానలో శుక్రవారం పరామర్శించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులకు సూచించారు. చనిపోయిన వారికి త్వరలో పోస్టుమార్టం చేయాలని సంబంధిత పోలీసు అధికారులతో ఫోన్ ద్వారా మాట్లాడారు. చికిత్స పొందుతున్న బాధితులకు ధైర్యం చెప్పారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చనిపోయిన వారికి ఆర్థిక సాయం అందించాలని వేముల ప్రశాంత్ రెడ్డి కోరారు. ఇక ఇంత ఘోరమైన పరిస్థితి జరిగింది చూడండి. అదేవిధంగా చూద్దాం, గుర్తు తెలియని వాహనం ఢీకొని యువకుడు మృతి. ఇక కామారెడ్డి జిల్లా బిక్నూర్ మండలం జంగంపల్లి హైవేపై గుర్తు తెలియని వాహనం ఢీకొని ఓ యువకుడు చనిపోయాడు. ఎస్ఐ సాయి కుమార్ తెలిపిన వివరాల ప్రకారం దోమకొండ మండలంలోని సంగమేశ్వర్ గ్రామానికి చెందిన బట్ట పరశురాములు 35 వయసు, గత ఏడాది క్రితం వివాహం కాగా ఇటీవల విడాకులయ్యాయి. దీంతో గ్రామంలోని ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు పోతున్నాడో ఎవరికి తెలియదన్నారు. అయితే జంగంపల్లి హైవేపై అంబేద్కర్ విగ్రహం వద్ద గుర్తు తెలియని వాహనం గురువారం రాత్రి ఢీకొట్టడంతో గ్రామస్తులు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. తీవ్ర గాయాలతో ఉన్న పరశురాములు కామారెడ్డి ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స కోసం నిజామాబాద్ తరలించారు. శుక్రవారం చికిత్స పొందుతూ పరశురాం మృతి చెందారు. మృతుడికి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు. ఇక చూద్దాం, కామారెడ్డి జిల్లా కేంద్రంలో గంజాయి అమ్మకం, టీ పాయింట్ లో రహస్యంగా విక్రయం. నిజామాబాద్ లో 3.5 కిలోల గంజాయి స్వాధీనం, ఇద్దరు వ్యక్తుల అరెస్టు. ఇక కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఓ టీ పాయింట్ లో 70 గ్రాముల గంజాయి పట్టుబడింది. ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవీందర్ రాజు తెలిపిన వివరాల ప్రకారం విశ్వనీయ సమాచారంతో నిజాం సాగర్ చౌరస్తాలోని ఆంజనేయ టీ పాయింట్ లో ఎక్సైజ్ ఆఫీసర్ గురువారం రాత్రి తనిఖీలు చేపట్టారు. 7 ప్యాకెట్లలో 70 గ్రాముల గంజాయి లభించింది. దీంతో షాప్ ఓనర్ కడారి స్వామిపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ చేయగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఆటో నగరంలో నివాసం ఉంటున్న ఫరీదా బేగం దగ్గర కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఇక నిజామాబాద్ జిల్లా కాటనూరులోని ఫరీదా బేగం ఇంట్లోకి వెళ్లి పరిశీలించగా 3.5 కిలోల గంజాయి దొరికింది. ఇక దీంతో ఫరీదా బేగంను కూడా అరెస్టు చేసినట్లు ఎక్సైజ్ సూపరింటెండెంట్ తెలిపారు. తనిఖీల్లో assistant excise superintendent Hanumantharao, CI Vijay Kumar, SI Vikram Kumar తదితరులు పాల్గొన్నారు. ఇక చూద్దాం ఒకసారి. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించండి. ఇక జిల్లా అభివృద్ధి కోసం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి తాడిపత్రి జీవన్ రెడ్డిని గెలిపించాలని ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి కోరారు. ఆర్మూర్ మండలంలోని ఫతేపూర్, సుబ్రియాల్ గ్రామాలలో శుక్రవారం ఉపాధి హామీ కూలీలను కలిసి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి తాడిపత్రి జీవన్ రెడ్డి గెలిపించాలని కోరుతూ ప్రచారాన్ని నిర్వహించారు. వినయ్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చిన హామీలో 100 రోజుల్లోనే 4 గ్యారెంటీలు అమలు చేసిందని, రానున్న రోజుల్లో మిగతా 2 గ్యారెంటీలను కూడా అమలు చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మారాడి చంద్రమోహన్, DCMS మాజీ వైస్ ప్రెసిడెంట్ శ్రావణ్ రెడ్డి.